Welcome to Janam Mata. నేను మీ చంద్ర. రాష్ట్రంలో ఎన్నికలు ముగిసే ఎన్నికలు ముగిసిన తర్వాత ఏ జిల్లాలో ఎవరికి ఎక్కువ సీట్లు వస్తాయి, గతంలో వచ్చిన సీట్లన్నీ రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు ఎక్కువ సీట్లు గెలవబోతున్నారని అందరూ ఇదే చర్చించుకుంటున్నారు. దీనికి తోడు వచ్చే ఎన్నికల్లో, ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో ఎవరిది అధికారం అని కూడా చర్చించుకుంటున్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా, టీడీపీ గెలుస్తుందా అంటే ఖచ్చితంగా ఫుల్ టఫ్ ఫైట్ అయితే ఉందని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఎంత టఫ్ ఫైట్ ఉన్నప్పటికీ జిల్లాల వారీగా ఒకసారి మనం చూసుకుందాము. ఇప్పుడు గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన జిల్లాల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ ఎలా ఉండబోతుందని కూడా చూస్తాం. ఇప్పుడు ఉమ్మడి నెల్లూరు జిల్లా మనం కనుక తీసుకుంటే కనుక రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉంది. మెజార్టీ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. మరి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నియోజకవర్గాలు ఏవి, మరి గతంలో గెలిచిన సీట్లన్నీ ఇప్పుడు గెలవబోయే సీట్లన్నీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే కనుక ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎనిమిది స్థానాలు గెలుచుకుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎన్ని ఎన్ని స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది అంటే పదికి పది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. ఈ నేపథ్యంలో మరి ఈ ఈ ఎన్నికల్లో ఎలా ఉండబోతుందంటే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కావలి నియోజకవర్గంలో గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలుపొందారు. ఈయన అయితే ఈయన అదే గెలుపొందారు. మళ్ళీ ఆ కావలి నియోజకవర్గం నుంచి ఈయన పోటీ చేస్తున్నారు. ఆత్మకూరులో మేకపాటి గౌతమ్ రెడ్డి మొదటిగా రెండు వేల పంతొమ్మిదిలో గెలుపొందినప్పటికీ అనారోగ్య కారణంగా ఆయన మరణించాడు. ఆయన మరణించిన తర్వాత ఇండిపెండెంట్ తర్వాత స్వతంత్ర అంటే తర్వాత సార్వత్రిక ఉప ఎన్నికలు జరిగిన నేపథ్యంలో ఆత్మకూరు నియోజకవర్గం నుంచి ఆయన తమ్ముడు మేకపాటి గౌతమ్ రెడ్డి తమ్ముడు మేక మేక మేకపాటి విక్రమరెడ్డి ఆత్మకూరు నియోజకవర్గం నుంచి గెలుపొంది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేశాడు. అదేవిధంగా కోవూరులో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి పోటీ చేశాడు. ఇప్పుడు కూడా ఆయన పోటీ చేశాడు. నెల్లూరు సిటీ అనిల్ కుమార్ యాదవ్ పోటీ చేసి గెలుపొందాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈయన పోటీ చేయకుండా ముస్లిం అభ్యర్థికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఈయన నరసరావుపేట ఎంపీగా పోటీ చేశాడు. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గంలో కాకాని గోవర్ధన్ రెడ్డి, గూడూరు నియోజకవర్గంలో వరప్రసాదరావు గారు, సూళ్లూరుపేటలో సంజీవయ్య, వెంకటగిరిలో ఆనం రామనారాయణ రెడ్డి, ఉదయగిరి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి పోటీ చేశారు. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఉదయగిరి ఉదయగిరి వెంకటగిరి, తర్వాత నెల్లూరు నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, తర్వాత ఆత్మ ఈ నియోజకవర్గాలు ఏవైతే మనం చెప్పుకున్నామో నెల్లూరు రూరల్ ఒక నెల్లూరు రూరల్ ఒకటి, వెంకటగిరి ఒకటి, ఉదయగిరి ఒకటి, తర్వాత ఈ మూడు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పటికీ వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలి టీడీపీలో వెళ్ళారు. అప్పుడు వీళ్ళపైన వేటు కూడా పడింది. మరి ఈ నేపథ్యంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో గతంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పదికి ఎనిమిది స్థానాలు గెలిచింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పదికి ఎన్ని స్థానాలు గెలిచింది? పదికి పది గెలిచింది రెండు వేల పంతొమ్మిదిలో. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి కంచుకోటగా, మంచి పట్టున జిల్లాగా ఇక్కడ పేరు ఉంది. మరి ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళా పట్టును సాధిస్తుందా అంటే ఖచ్చితంగా సాధిస్తుంది అని ఎందుకు డౌట్ వచ్చిందంటే ఆనం రామనారాయణ రెడ్డి కావచ్చు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కావచ్చు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, ఇట్లాంటి కొంతమంది నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి టీడీపీలో చేరారు. దీనికి తోడు టీ వైఎస్ఆర్సీపీ రాజ్యసభ ఎంపీగా ఉండి తర్వాత ఆయన వేమిరెడ్డి వేమిరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలి తర్వాత టీడీపీలోకి వెళ్ళారు. ఫస్ట్ వైఎస్ఆర్సీపీ తరఫున ఆయన ఎంపీగా పోటీ చేస్తారని అందరూ అనుకున్నా అనూహ్యంగా ఆయన టీడీపీలోకి వెళ్ళడంతో అక్కడ విజయసాయి కుమార్ విజయసాయి గారు ఎంపీగా పోటీ చేస్తున్నాడు. ఈ నేపథ్యంలో మరి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ బలం ఎంత, టీడీపీ బలం ఎంత, ఉమ్మడి ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలాన్ని కోల్పోయి టీడీపీ పట్టు సాధించిందా అంటే ఖచ్చితంగా మన మనకు అందిన సమాచారం ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది నియోజకవర్గాల్లో ఆరు నియోజకవర్గాలు భారీ మెజారిటీ గెలువబోతున్నా, మిగిలిన నియోజకవర్గాలు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందంటే ఖచ్చితంగా టఫ్ ఫైట్ అయితే ఇక్కడ ఇచ్చింది. కానీ ఈ టఫ్ ఫైట్ లో ఎవరు గెలుస్తారని కూడా చెప్పలేకపోతున్నారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా, టీడీపీ గెలుస్తుందని చెప్పలేకున్నారు అనమాట. మరి ఈ నేపథ్యంలో ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వచ్చి నెల్లూరు ఉమ్మడి జిల్లాలో వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పది నియోజకవర్గాల్లో పది నియోజకవర్గాల్లో ఆరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది. మరి ఈ ఆరు నియోజకవర్గాలు ఏంటి అని అందరూ చర్చించుకుంటుంటే ఇక్కడ ఆత్మకూరు నియోజకవర్గం మేకపాటి విక్రమ్రెడ్డి పోటీ చేస్తున్నాడు. మరి ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా మళ్ళా వాళ్ళు పట్టును సాధించారు. ఎందుకు పట్టును సాధించారంటే వాళ్ళ అన్నగారు కావచ్చు, వాళ్ళ నాన్నగారు కావచ్చు, ఈయన మేకపాటి విక్రమ్రెడ్డి గారు కావచ్చు, నెల్లూరు జిల్లాలో బాగా పట్టును సాధించి నియోజకవర్గాన్ని వ్యాప్తంగా వాళ్ళు తిరిగి అభివృద్ధి చేసడంతో నెల్లూరు నియోజకవర్గంలో వాళ్ళు మళ్ళా అదే ఆత్మకూరు నియోజకవర్గంలో మళ్ళీ వాళ్ళు గెలవబోతున్నారు. అయితే ఇంకో నియోజకవర్గం ఏదైనా ఉందంటే సర్వేపల్లి నియోజకవర్గం. సర్వేపల్లిలో కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, చంద్ర చంద్ర సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, మరి వీళ్ళిద్దరు కూడా దశాబ్దాలుగా పోటీ పడుతున్నారు. చంద్రమోహన్ రెడ్డి గారు అయితే దశాబ్దాలుగా అక్కడి నుంచి పోటీ చేస్తూ ఓడిపోతున్నారు. అంటే గతం నుంచి గతంలో నుంచి టీడీపీ నుంచి పోటీ చేస్తున్నా మరోసారి సోమిరెడ్డికి ఓటమి తప్పదని చాలా సర్వే సంస్థలు తేటతెల్లం చేస్తే కాకాని గోవర్ధన్ రెడ్డి ఖచ్చితంగా గెలవబోతున్నారు. మరి ఈ రెండు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. మళ్ళీ మిగిలిన నియోజకవర్గాలు ఏవి అంటే ఖచ్చితంగా నెల్లూరు రూరల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి ఇక్కడ జెండా ఎగరవేయబోతున్నారు. శ్రీధర్ రెడ్డి ఓడిపోబోతున్నారు అంటూ సర్వే సంస్థలు చెప్తుంది. ఎందుకంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గతంలో టీడీపీకి పనిచేశాడు, రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీకి వచ్చాడు, ఎంపీగా కూడా పనిచేశాడు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆ శ్రీధర్ రెడ్డి ప్లేస్ లో ప్రభాకర్ రెడ్డి గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ప్రభాకర్ రెడ్డి గారు అక్కడ బాగా తిరగడం జరిగింది, బాగా తిరిగి పట్టు సాధించాడు. ఈ నేపథ్యంలో ఈ నియోజకవర్గాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలోకి వేసుకుంది. మరి ఇట్లా ఒక్కొక్క నియోజకవర్గాన్ని చూసుకున్నట్లయితే మొత్తంగా వీళ్ళు బాగా పనిచేసి ముందుకెళ్ళి బాగా కష్టపడి బాగా చేసుకున్నారు అనమాట. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా మిగిలిన నియోజకవర్గాల్లో ఏమన్నా ఉందంటే ఇక్కడ గూడూరు నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం, ఎస్సీ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాగా కలిసి వచ్చే నియోజకవర్గం. ఎందుకంటే ఒక ఎస్సీ కాంబినేషన్ రెడ్డి కాంబినేషన్ పనిచేసుకుని పోతే కనుక ఖచ్చితంగా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం పుష్కలంగా ఉంది. ఈ నాలుగు నియోజకవర్గాలతో పాటు ఇంకా మనం చూ చెప్పుకున్నట్లయితే ఉదయగిరి నియోజకవర్గం ఒకటి. ఉదయగిరి నియోజకవర్గం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అక్కడి నుంచి వైదొలిగినప్పటి నుంచి అదే కుటుంబంలో నుంచి వాళ్ళకి బాగా కావాల్సిన వాళ్ళకి టికెట్ ఇవ్వడంతో మళ్ళీ ఆ వెంకటగిరి నియోజకవర్గంలో సారీ ఉదయగిరి నియోజకవర్గంలో వాళ్ళు పొట్టు అయితే సాధించుకున్నారు. మరి మనం చూసుకున్నట్లయితే కోవూరులో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తర్వాత ప్రశాంత్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు ఇక్కడ టీడీపీ తరపు నుంచి. ఇదైతే బాగా టఫ్ ఫైట్ ఉంది, ఎవరు గెలుస్తారనేది కూడా చెప్పలేని పరిస్థితిలో ఉంది. కావలి కావలి నియోజకవర్గం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. మరి ఇట్లా చూసుకున్నట్లయితే ఓవరాల్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే మాత్రం తన పట్టును నెల్లూరు నియోజకవర్గంలో నిలుపుకొని ఆరు నియోజకవర్గాలు ఖచ్చితంగా కైవసం చేసుకుంటుంది. మిగిలిన నాలుగు నియోజకవర్గాల్లో కూడా ఫుల్ టఫ్ ఫైట్ నడుస్తుంది, ఎవరు గెలుస్తారని చెప్పలేరు. ఆ నియోజకవర్గాల్లో కూడా ఎవరు గెలిచినా కూడా మూడు వేల నుంచి ఐదు వేల ఓట్ల మధ్యలోనే గెలిచిపోతున్నారు, అంతకు మించి ఓట్లు వచ్చే పరిస్థితి లేదని మనకి తేటతెల్లమవుతుంది. అయితే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన పట్టునైతే కోల్పోకుండా అలాగే పిటికల్లో బిగించుకుందని మనకు అర్థమవుతుంది. మరి ఏదేమైనప్పటికీ మీరు కూడా నెల్లూరు ఉమ్మడి నియోజకవర్గాల్లో అంటే అదే ఉమ్మడి నెల్లూరు ఉన్న నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్ని గెలువబోతుంది, టీడీపీ ఎన్ని గెలువబోతుంది అనేది మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.